ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount. Free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
Wayanad విలయంలో గుండె తరుక్కుపోయే విషయాలు బయటపడుతున్నాయి. ఒక్కో సంఘటన చూస్తే గుండెలు అవిసిపోతున్నాయి. Wayanad విలయంలో దాదాపు ఆరు వందల మంది వలస కార్మికుల జాడ గల్లంతైంది. కార్మికుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు రెస్క్యూ సిబ్బంది. అయినా కార్మికుల జాడ కానరావడం లేదు. అసలు వారు ఎక్కడున్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారో అర్థం కావట్లేదు. ముండకాయ్ ప్రాంతంలోని తేయాకు, కాఫీ, యాలకుల తోటల్లో పనిచేసేందుకు పశ్చిమ బెంగాల్, అస్సాం నుంచి వందలాది మంది కార్మికులు వస్తుంటారు. హారిసన్ మలయాళీ ప్లాంటేషన్ లిమిటెడ్ లో పనిచేసేందుకు దాదాపు అరవై ఐదు కుటుంబాలు పొట్ట చేత పట్టుకుని ముండకాయ్ ప్రాంతానికి వలసొచ్చారు. వీరంతా నాలుగు వీధుల్లో నివాసం ఉంటున్నారు. వీరుండే ఇళ్లపై నిన్న ఒక్కసారిగా కొండచర్యలు విరిగిపడ్డాయి. ఇళ్లు మొత్తం ధ్వంసమయ్యాయి. కార్మికులంతా చెల్లా చెదురైపోయారు. కొండచర్యలు విరిగిపడిన అనంతరం వారందరి ఆచూకీ కనిపించకుండా పోయింది. వరద బీభత్సానికి రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయాయి. దీనికి తోడు మొబైల్ నెట్వర్క్ స్తంభించిపోయింది. దీంతో కార్మికుల ఆచూకీ కనుగొనడం అధికారులకు పెద్ద సవాల్గా మారింది. Wayanad విలయంలో గుండె తరుక్కుపోయే విషయాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఒక్కో సంఘటన చూస్తే గుండెలు అవిసిపోయేలా కనబడుతుంది. ఓ గ్రామంలో గ్రామస్తుల ఆచూకీ మొత్తం కనిపించట్లేదు. ఆ గ్రామంలో ఆరు వందల మంది నివసిస్తుంటారు. వీరందరూ అక్కడున్న తేయాకు, యాలకుల తోటల్లో పనిచేసేందుకు వలసొచ్చారు. వీరందరూ అక్కడే ఇళ్లను ఏర్పాటు చేసుకుని నివాసం ఉంటూ పొట్ట చేత పట్టుకొని కాఫీ, తేయాకు తోటల్లో పనిచేసేందుకు వారంతా వచ్చారు. ఒక్కసారిగా ఉన్నట్టుండి అర్ధరాత్రి కొండచెరలు విరిగిపడిన ఘటనలో వారి ఆచూకీ ఇప్పటికీ లభ్యం కాలేదు. అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్ కూడా లేకపోవడంతో సహాయక చర్యలకు ఇబ్బందిగా మారుతుంది. ఓవైపు వరద, మరోవైపు బురద, ఇంకోవైపు వర్షం. ఎడతెరిపి లేకుండా ఓవైపు వర్షం పడుతుంది. అయినా అన్ని శాఖల సమన్వయంతో అక్కడ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. దాదాపుగా అరవై కుటుంబాలు ఆ గ్రామంలో నివసిస్తున్నాయి. ఆరు వందల మంది వరకు ప్రజలు ఆ గ్రామంలో ఉంటారు. ఆ గ్రామానికి సంబంధించిన ఆచూకీ ప్రస్తుతం దానికి సంబంధించిన అప్డేట్ ఏమీ లేదని చెప్పి చెబుతున్నారు. అక్కడికి వెళ్లేందుకు ప్రయత్నించినా కూడా రహదారి సరిగా లేదు, మొత్తం నీట మునిగిన పరిస్థితి కనబడుతుందని అధికారులు చెబుతున్నారు.
గ్రామం కూడా కనపడకుండా నీటిలో కొట్టుకుపోయిన పరిస్థితి వయనాడ్లో కనబడుతోంది. ఆ గ్రామంలో ఆరు వందల మంది ఉన్నట్లుగా అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు నూట యాభై మంది మృతి చెందారు. నూట తొంభై ఒక్క మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. వారందరినీ సేవ్ చేసి హాస్పిటల్ కు తరలించారు. ఇప్పటి వరకు నూట పదహారు మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తి చేసినట్లుగా చెబుతున్నారు. ఇంకా చాలా మంది ఆచూకీ తెలియట్లేదు. వారి కుటుంబ సభ్యులు, బంధువులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రకృతి అందాలతో కనువిందు చేసే కేరళ ఇప్పుడు అదే ప్రకృతి ప్రకోపానికి చిన్నాభిన్నమైంది. నిత్యం ఆహ్లాదకరంగా కనిపించే వయనాడ్పై విపత్తు విరుచుకుపడింది. ఆగని వానలు, వదలని వరదలతో ఆ ప్రాంతం అతలాకుతలమైంది. ఎక్కడికక్కడ కొండచర్యలు విరిగిపడుతున్నాయి. వరద బురద ముంచెత్తుతోంది. చలియార్ ఉగ్రరూపానికి ఊళ్లకు ఊళ్లు సర్వనాశనమయ్యాయి. ఊహించని వరదలు ఊహకందని బీభత్సం సృష్టించాయి. వందలాది కుటుంబాలు చెల్లాచెదురయ్యాయి. ఇప్పటి వరకు నూట యాభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. నూట తొంభై ఒక్క మంది తీవ్రంగా గాయాల పాలయ్యారు. ఇంకా వందలాది మంది శిథిలాల కింద ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకుని ఉన్నారు. Wayanad జిల్లాలో ఏ ఊరికెళ్లినా బాధితుల ఆర్తనాదాలు మిన్నంటుతున్నాయి. ఎవరిని కదిపినా కన్నీటి కథలే, కష్టాల వెతలే. ఇంత విపత్తు, ఇంత బీభత్సం మునుపెన్నడూ చూడలేదంటున్నారు. తమ వాళ్ళు ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో తెలియక గుండె లవిసేలా రోధిస్తున్నారు. చలియార్ నదిలో కొట్టుకొస్తున్న మృతదేహాల్ని చూస్తే ఎవరికైనా గుండె తరుక్కుపోతోంది. మృతదేహాలను గుర్తించడానికి కూడా అధికారులకు పెద్ద సవాలుగా మారింది. మరోవైపు వందలాది మంది ప్రజలు శిథిలాల కింద చిక్కుకొని సాయం కోసం అర్థిస్తున్నారు. వారిని కాపాడేందుకు N D R F, K S D R F, army, navy, air force రంగంలోకి దిగాయి. ఇప్పటి వరకు వెయ్యి మందిని కాపాడారు. నిన్న రాత్రి సమయంలో సహాయక చర్యలను ఆపేసిన సిబ్బంది మళ్లీ ఉదయం ప్రారంభించారు. వయనాడ్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యలకు అంతరాయం కలుగుతోంది. వయనాడ్లో సహాయక చర్యలు కొనసాగుతుండగా ఆందోళనకర విషయాలు వెల్లడవుతున్నాయి. స్థానికంగా ఉండే ఆరు వందల మంది వలస కార్మికుల ఆచూకీ గల్లంతైంది. దీనికి తోడు మొబైల్ ఫోన్ నెట్వర్క్ కూడా దెబ్బతినటంతో ఎవరెక్కడ ఉన్నారన్నది అంతు చిక్కడం లేదు. ముండకై ప్రాంతంలోని తేయాకు, కాఫీ, యాలకుల తోటల్లో పనిచేసేందుకు పశ్చిమ బెంగాల్, అస్సాం నుంచి వందలాది మంది కార్మికులొచ్చారు. వీరంతా నాలుగు వీధుల్లో అరవై ఐదు కుటుంబాలు నివాసముండే ప్రాంతాలపై నిన్నొక్కసారిగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆ మొత్తం ఇల్లు ధ్వంసమైనట్లు చెబుతున్నారు. అయితే కొండ చర్యలు విరిగిపడిన అనంతరం వారందరి ఆచూకీ కనిపించకుండా పోయింది. రోడ్లు, వంతెనలు కొట్టుకుపోవడానికి తోడు మొబైల్ నెట్వర్క్ కూడా పనిచేయకపోవడంతో కార్మికులను చేరుకోలేకపోతున్నట్లు అధికారులు తెలిపారు. మరోవైపు వయనాడ్తో పాటు కేరళలోని ఉత్తరాది జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. రెండు రోజులు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలెవరూ అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించింది. కోజికోడ్, మలప్పురం, Wayanad, కాసర్గోడ్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇవాళ కూడా భారీ వర్షాలుండటంతో పన్నెండు జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవు ప్రకటించింది కేరళ ప్రభుత్వం. అలాగే మహాత్మాగాంధీ యూనివర్సిటీలో జరగాల్సిన అన్ని పరీక్షలను వాయిదా వేశారు. సహాయక చర్యలు అన్ని శాఖల సమన్వయంతో కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ప్రత్యేక హెలికాప్టర్స్ తో అక్కడ ఎయిర్ లిఫ్టింగ్ చేసేందుకు కూడా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మనం చూడొచ్చు, ఎక్కడ చూసినా వరద బురదే కనబడుతుంది. మరోవైపు వయనాడ్లో రెడ్ అలర్ట్ ని ప్రకటించారు. వాతావరణం కూడా అక్కడ అనుకూలించట్లేదు. కొన్ని చోట్ల ఏకంగా విద్యా సంస్థలకు సెలవుల్ని ప్రకటించారు. రెడ్ అలర్ట్ ని జారీ చేశారు. అవసరమైతే తప్ప ఇళ్లల్లోంచి ఎవరూ బయటికి రావద్దంటూ కూడా అధికారులు వారందరినీ హెచ్చరించిన పరిస్థితి ఉంది. ఇంకా తొంభై ఎనిమిది మంది ఆచూకీ దొరకట్లేదంటూ అధికారులు చెబుతున్నారు. ఎక్కడ చూసినా కొండ చర్యలు విరిగిపడి ఉన్నాయి. ఇల్లు ఎక్కడికక్కడ కూలిపోయిన పరిస్థితి కనబడుతోంది. ఎక్కడ చూసినా ఆర్తనాదాలు, వారి బంధువులు కనిపించక, కుటుంబ సభ్యులు లేక ప్రతి ఒక్కరు కూడా రోధిస్తున్న సిచ్యువేషన్సే మనకు వయనాడ్లో కనబడుతున్నాయి. శిథిలాల కింద అసలు ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని కాపాడాల్సి ఉందనే విషయంపై ఒక క్లారిటీ లేదు. ఒక గ్రామంలో ఏకంగా ఆరు వందల మంది ఆచూకీ లభ్యమవ్వట్లేదు. ఒక్కసారిగా కొండ చర్యలు విరిగి పడటంతో ఆరు వందల మంది ఆ గ్రామంలో పలు వీధుల్లో నివసిస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. వీరంతా వలస కార్మికులుగా చెబుతున్నారు. తేయాకు, కాఫీ, యాలకుల తోటల్లో పనిచేసేందుకు వీరందరూ అక్కడికి వలసొచ్చారు. పొట్ట చేత పట్టుకొని వచ్చి అక్కడ గృహాల్లో ఉంటున్నారు. ఒక్కసారిగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. వరదలతో వాటిపైన కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇల్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్ కూడా లేకపోవడంతో వారి ఆచూకీ కనుగొనడం కష్టంగా మారిందంటున్నారు అధికారులు. ఇప్పటికే గాయాల పాలైన వారందరినీ కూడా వివిధ హాస్పిటల్స్ లో చేర్పించి వారందరికీ వైద్య చికిత్స అందిస్తున్నారు. చనిపోయిన వారి కొన్ని మృతదేహాలకు పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ చేశారు. కొండ చర్యల మధ్యలో ఇరుక్కుపోయిన వారు ఆర్తనాదాలతో వచ్చి సహాయం చేస్తారన్న ఎదురు చూపులే మనకు ప్రస్తుతం అక్కడ కనబడుతున్నాయి. వాతావరణం, వెదర్ కండిషన్ విషయానికి వస్తే వెదర్ సహకరించట్లేదు. వర్షం కురుస్తూనే ఉంది, వరద ప్రవాహం ఇంకా పెరుగుతూనే ఉంది. వరద కొన్ని చోట్ల తగ్గినా బురద ఎక్కువగా ఉంది. అక్కడ వెహికల్స్ కూడా వెళ్ళలేని సిచ్యువేషన్ అక్కడ కనబడుతుంది. మనం చూసినట్లయితే వలస కార్మికులు ఆరు వందల మంది కార్మికులు అసలు ఎక్కడ గల్లంతయ్యారు? మొత్తంగా అరవై కుటుంబాలు ఆ గ్రామంలో నివసిస్తున్నారు. వారందరి ఆచూకీ కోసం వారి బంధువులైతే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. అర్ధరాత్రి ఉన్నట్టుండి ఒక్కసారిగా కార్మికులు నివసిస్తున్న ఇళ్లపై కొండచర్యలు విరిగిపడ్డాయి. భారీగా వరద వచ్చిన నేపథ్యంలో అక్కడ సెల్ ఫోన్ కి సంబంధించిన సిగ్నల్స్ కూడా లేవని చెప్పి అధికారులు చెబుతున్నారు. అసలు ఆ ఆరు వందల మంది కార్మికుల జాడ కోసమైతే అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ఎయిర్ లిఫ్టింగ్ నుంచి కూడా వారందరినీ ఎయిర్ లిఫ్ట్ చేసేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మనం చూడొచ్చు విజువల్స్ లో ten TV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ఎక్కడ చూసినా వరద బురదే కనబడుతోంది. N D R F, K S D R F, army, navy, air force అన్ని శాఖలు కూడా సమన్వయంతో వారందరినీ కాపాడేందుకు ప్రయత్నాలు ప్రారంభించాయి. వయనాడ్లో ఇంకా భారీ వర్షం కురుస్తూనే ఉంది. ఈ వర్షాలు రావటంతో అక్కడ సహాయక చర్యలకు అంతరాయం కలుగుతోంది. అసలు ఆరు వందల మంది వలస కార్మికుల ఆచూకీ గల్లంతవటంతో అయితే అధికారులు దీన్ని సవాలుగా తీసుకున్నారని చెప్పాలి. ఆరు వందల మంది కార్మికులు అరవై నివాసాల్లో వారు వలసొచ్చి అక్కడ తేయాకు కాఫీ తోటల్లో పనిచేసుకుంటూ పొట్ట చేత పట్టుకుని వలసొచ్చారు వయనాడ్కి. ఇప్పుడు వారి ఆచూకీ లభించట్లేదు. పూర్తిగా వరద, బురద, కొండ చర్యలు విరిగిపడిన పరిస్థితి అక్కడ కనబడుతుంది. అసలు ఆ గ్రామంలో ఉన్న ప్రజలంతా ఎక్కడికి వెళ్ళిపోయారు అనేది అయితే ఇప్పటికీ ఒక క్లారిటీ లేదు. అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ కూడా లేకపోవడంతో రెస్క్యూ ఆపరేషన్ చేసేందుకు ఇబ్బందిగా ఉందంటూ అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఎయిర్ లిఫ్ట్ ద్వారా వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కూడా అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటి వరకు చనిపోయిన వారందరికీ కొంతమందికి పోస్ట్ మార్టం చేసి వారి వారి కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది. అసలు వారి కుటుంబ సభ్యులు ఎక్కడున్నారు, వారికి సహాయక చర్యలు అందుతున్నాయా లేదా అని వారి బంధువులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అండ్ అన్ని శాఖల సమన్వయంతో రెస్క్యూ ఆపరేషన్ నిరంతరాయంగా కొనసాగుతుందనే చెప్పాలి. మనం చూడొచ్చు, ఓవైపు వరద ప్రవాహం పెరుగుతూనే ఉంది, మరోవైపు సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఓవైపు అధికారులు ఎప్పటికప్పుడు వారి బంధువులకి, కుటుంబ సభ్యులకి సమాచారాన్ని అందిస్తున్నారు. కొన్ని డెడ్ బాడీస్ ని బయటకు తీస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. కొండ చర్యల మధ్యలో ఇరుక్కున్న శవాలని ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్న సిచ్యువేషన్ మనకు కనబడుతోంది.
మనకు కనీసం అక్కడ చూడ్డానికి రోడ్డు కూడా కనిపించట్లేదు. రోడ్లు, వంతెనలు అన్నీ ఈ వరద ప్రవాహంలో కొట్టుకుపోయిన పరిస్థితిని మనం క్లియర్ గా చూడొచ్చు. వంతెనలు కొట్టుకుపోవడం, రోడ్డు మార్గం సరిగా లేకపోవడంతో ఈ రెస్క్యూ ఆపరేషన్ కష్టంగా మారింది. మొబైల్ నెట్వర్క్ కూడా దీనికి తోడు అక్కడ పనిచేయట్లేదు. కార్మికులు ఉన్న చోటుకి వీరు చేరుకోలేకపోతున్నారు అధికారులు. మరోవైపు వయనాడ్తో పాటు కేరళలో ఉన్న ఉత్తరాది జిల్లాలకు కొన్ని జిల్లాల్లో రెడ్ అలర్ట్ ని జారీ చేశారు. స్కూల్స్ కి సెలవుల్ని ప్రకటించారు. అవసరమైతే తప్ప ఇళ్లలోంచి బయటకు ఎవరూ రావద్దంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అంటే ఇంకో రెండు రోజులు కూడా వెదర్ కండిషన్ ఇలాగే ఉంటుంది, వర్షాలు పడతాయంటూ వాతావరణ శాఖ నుంచి అప్డేట్ వచ్చిన నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్ ఉండాలంటూ, ప్రజలెవరూ బయటకు రావద్దంటూ సూచించారు. ముఖ్యంగా కోజికోడ్, మలప్పురం, Wayanad, కాసర్గోడ్ జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ రోజు కూడా అక్కడ భారీగా వర్షాలుండటంతో విద్యా సంస్థలకి సెలవులను ప్రకటించారు. కొన్ని ఎగ్జామ్స్ ని కూడా అక్కడ వాయిదా వేయడం జరిగింది. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నాం సహాయక చర్యలు ఓవైపు కొనసాగుతున్నాయి. వరదనే కనబడుతుంది మనకు ఎక్కడ చూసినా.